తెలుగు రాష్ట్రాల్లో ఎటు చూసినా వర్ష భీభత్సం కొనసాగుతోంది. కాకపోతే ఈసారి వర్షాలు కాస్త రూటు మార్చాయంతే. పోయినేడాది AndhraPradesh ను అతలాకుతలం చేసిన వర్షాలు ఈసారి తెలంగాణను తాకాయి. రాష్ట్రంలో ఎటు చూసినా వరదలు ముంచెత్తుతున్నాయి. ప్రజలను తీవ్ర ఇక్కట్లకు గురిచేస్తున్నాయి. పలు జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తూ వరదలు ఉగ్రరూపం దాలుస్తున్నాయి. సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం ఎగువ మానేరు ప్రాజెక్టుకు భారీగా వరద వచ్చి చేరుతోంది. ఈ క్రమంలో ప్రాజెక్టు నిర్మాణాల వద్ద పశువులను మేపేందుకు వెళ్లిన ఐదుగురు వరదలో చిక్కుకున్నారు. సమాచారం అందుకున్న కలెక్టర్ సహాయక చర్యలను ముమ్మరం చేసి ఎస్డీఆర్ఎఫ్ బృందాలను రంగంలోకి దింపి సురక్షితంగా తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. వరదలో చిక్కుకున్న వారికి ఆహార పదార్థాలను డ్రోన్ ద్వారా సరఫరా చేస్తున్నారు. ఈసారి వర్షాలు మాత్రం కామారెడ్డి జిల్లాను టార్గెట్ చేశాయా అన్న రీతిలో జిల్లాను అతలాకుతలం చేస్తున్నాయి. పంట పొలాలు, నివాస ప్రాంతాలు జలదిగ్బంధంలో ఉన్నాయి. రైలు మార్గాలు, రహదారులపై భారీగా వరద చేరడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. పలుచోట్ల కార్లు వరద ప్రవాహంలో కొట్టుకుపోయాయి. మేడారం వద్ద జంపన్న వాగు ఉధృతి వంతెన ఆనుకొని ప్రవహిస్తోంది. పొంగిన ఎల్లారెడ్డి చెరువు జాతీయ రహదారికి గండివేసింది. నిజాం సాగర్ జలాశయంలోకి భారీగా వరద వచ్చి చేరుతోంది. ఆదిలాబాద్ నుండి హైదరాబాద్ వచ్చే వాహనదారులకు పోలీసులు అప్రమత్తం చేస్తున్నారు. కామారెడ్డి బిక్నూర్ మార్గంలో రైల్వే ట్రాక్ ధ్వంసమైంది. దీంతో అధికారులు మరమ్మతులు చేపట్టారు. తెలంగాణలో భారీ వర్షాల కారణంగా పలు జిల్లాల్లో అధికారులు పాఠశాలలకు సెలవు ప్రకటించారు. వర్ష బీభత్సంతో బీబీపేట కామారెడ్డి మార్గంలో వంతెన కొట్టుకుపోయింది. వివిధ ప్రాంతాల్లో కురుస్తున్న కుండపోత వర్షాలు ఉగ్రరూపం దాలుస్తున్నాయి. కొణిజర్లలో పొంగుతున్న వాగుతో రెండు మండలాల మధ్య రాకపోకలు బంద్ అయ్యాయి. మానేరు, కామారెడ్డి ప్రజలు అవసరం ఉంటేనే బయటకు రావాలని అధికారులు, పోలీసులు అప్రమత్తం చేస్తున్నారు. ఇక కాకతీయ శాతవాహన వర్సిటీలో భారీ వర్షాల ఎఫెక్ట్తో పరీక్షలు వాయిదా పడ్డాయి. Anchor part 3. Kamareddy జిల్లాలో కుండపోతగా కురుస్తున్న వానలతో ప్రజలు ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోతున్నారు. ఈ నేపథ్యంలో సహాయక చర్యలపై సీఎం రేవంత్ సమీక్షలు నిర్వహిస్తున్నారు. వర్షాలు పూర్తిగా ఆగే వరకు సహాయక చర్యలను కొనసాగించాలని ముఖ్యమంత్రి పలు శాఖల అధికారులను, మంత్రులను ఆదేశిస్తున్నారు. కామారెడ్డి జిల్లాలో కుండపోతగా కురుస్తున్న వానలతో ప్రజలు ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోతున్నారు. ఈ నేపథ్యంలో సహాయక చర్యలపై సీఎం రేవంత్ సమీక్షలు నిర్వహిస్తున్నారు. వర్షాలు పూర్తిగా ఆగే వరకు సహాయక చర్యలను కొనసాగించాలని ముఖ్యమంత్రి పలు శాఖల అధికారులను, మంత్రులను ఆదేశిస్తున్నారు.